నమస్కారం, AP one TV Telugu news కి స్వాగతం. మైపాడు గేటు సెంటర్లో జనసేన పార్టీ సభ్యత్వం నమోదు కేంద్రం. పవన్ కళ్యాణ్ మీద నమ్మకంతో జనసేన పార్టీ సభ్యత్వానికి వాలంటీర్ గా తరలివచ్చిన జనం. ఈ సభ్యత్వ కేంద్రం ఈ రోజు రేపు కొనసాగుద్ది. ప్రతి ఒక్కరూ జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవాలని జనసేన పార్టీ నెల్లూరు సిటీ నాలుగవ డివిజన్ అధ్యక్షులు ఎండ్రపల్లి అనుదీప్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. అదేవిధంగా జనసేన పార్టీ సభ్యత్వం ఐదు వందల రూపాయలు కట్టి తీసుకున్న వారికి ప్రమాద జీవిత బీమా ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా ప్రమాద జీవ బీమా సదుపాయం కలిగిన వారికి యాభై వేల రూపాయలు జనసేన పార్టీ నుండి ఇన్సూరెన్స్ గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అనంతరం ఎండ్రపల్లి అనుదీప్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
Endrapalli Anudeep Reddy, Janasena party fourth division president. ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని నాలుగవ డివిజన్ పరిధిలోని మైపాడు గేట్ సెంటర్ నందు జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ క్యాంపుని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయం మేరకు జనసేన పార్టీ కార్యకర్తలకి ఏదైతే పార్టీ తరపున ప్రమాద బీమా మరియు వారి కుటుంబాలకి పార్టీ ఏ విధంగా అండగా ఉంటుంది అనేసి జనసేన పార్టీ తరపు నుంచి ఈరోజు ఎవరైతే వాలంటీర్గా జనసేన కార్యకర్తలు, అభిమానులు, మద్దతుదారులు వచ్చి ఈ మెంబర్షిప్ ప్రోగ్రాంలో వాలంటీర్గా పాల్గొంటున్నారో వారందరికీ కూడా ఈ బీమా గురించి ప్రతి ఒక్కరికి కూడా వివరించి ఈ బీమా వల్ల వాళ్ళకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు మనం ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి కాదు, ప్రజలే వాలంటీర్గా వచ్చి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి మేము జనసేన పార్టీలో మెంబర్స్ అవుతాము అని చెప్పేసి అని ఈరోజు ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకోవడం జరిగింది. ఈ ముఖ్యంగా ఈ బీమా, ఈ క్రియాశీలక సభ్యత్వంలో సభ్యత్వంతో పాటు పార్టీలో ప్రమాదవశాత్తు కార్యకర్తకు ఏమైనా ప్రమాదం కానీ జరిగినట్లయితే తక్షణ తక్షణ హాస్పిటల్ యొక్క ఖర్చుల కోసం యాభై వేల రూపాయలు, అదేవిధంగా పాక్షిక వైకల్యంగానైతే రెండు లక్షల యాభై వేల రూపాయలు, అదేవిధంగా పూర్తి వైకల్యం కానీ దురదృష్టవశాత్తు కార్యకర్త మరణించినట్లయితే ఐదు లక్షల రూపాయలు ఈ బీమా కింద వాళ్ళ కుటుంబానికి అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ఈ నెల పద్దెనిమిదిన మొదలై రేపు అనగా ఆదివారం ఇరవై ఎనిమిదో తేదీన ముగుస్తుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఎవరైతే ఈ జనసేన పార్టీ తరపున మద్దతుదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటికే ఎప్పుడూ లేని విధంగా ఈసారి కొన్ని లక్షల మెంబర్షిప్లు ఆల్రెడీ నమోదయ్యడం జరిగింది. ఈ రేపు వరకు ఉన్నటువంటి ఈ అవకాశాన్ని ఇంకా కూడా ఈ జనసేన పార్టీ మద్దతుదారులు, కార్యకర్తలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.